గురువు సాక్షాత్తు పరబ్రహ్మ కనుక ఆయనకు తెలియనిది ఉండదు. అందుకని ఆయన భౌతిక దేహంతో ఉన్నప్పుడు భౌతిక దేహం చుట్టూ ఎదురుగానే కాకుండా ఎక్కడ ఏం జరుగుతున్నా ఆయనకు ఎలా తెలుస్తుంది అంటే ఆయన సర్వవ్యాపి గనుక, ఆయన సర్వాంతర్యామి గనుక, ఆయన ఆ దేహం కాదు గనుక దేహంతో మనకు కనిపిస్తున్నాడు, దేహ పరిధి పరి పరిమితితో మనం చూస్తున్నాము, భావిస్తున్నాం, కానీ ఆయన అపరిమితుడు, అనంతుడు కనుక గురువుకి తెలియందే ఉంది. అకలకోటలో ఒకసారి ఒక అతను వాళ్ళ గురువు గారు బెల్లం కొనుక్కురమ్మని పంపించారట. వాడు బెల్లం కొనుక్కొని ఒక ముక్క చప్పరించుకుంటూ వస్తున్నాడంట. ఆ వెధవ లక్కుగా నాకు పెట్టకుండా బెల్లం ముక్క తినేస్తున్నాడు అంటున్నారంటే ఇక్కడ కూర్చున్న ఆయన. వాడు అక్కడ బెల్లం ముక్క నిజంగానే తినుకుంటా వచ్చాడు. వచ్చేసరికి సర్వానికి సాక్షి. అది సాక్షి అంటే ఎవరు చూసిన వాళ్ళు? సాక్షి అంటే చూసినవాడు, సాక్షి అంటే తెలిసినవాడు. కోర్టులో సాక్ష్యం ప్రవేశపెడతారు కదా నేరం మోపబడినప్పుడు, చూసినవాడు సాక్షి. అలానే ఇక్కడ సర్వానికి సాక్షి గురువు. సర్వసాక్షినే నమః. అసలు ఎవ్వరికి తెలియలేదు, ఎవ్వరూ చూడలేదు. ఎవరు చూసినా చూడకపోయినా అసలు చూడాల్సిన వాడి కళ్ళు నువ్వు చూడకుండా కప్పలేవు. నీకు పాప పుణ్య కర్మ ఫలాలను అందించేవాడు ఎప్పుడూ చూస్తూనే ఉంటాడు, వాడి కళ్ళకు గంతలు కట్టలేవు. సాక్షి, సర్వానికి సాక్షి. అట్లాంటి గురువుకి నేను నమస్కారం చేస్తున్నాను. తస్మై శ్రీ గురవే నమః. నిర్గుణం నిర్మలం శాంతం జంగమం స్థిరమేవ చ వ్యాప్తంయేన జగత్ సర్వం తస్మై శ్రీ గురవే నమః. ఈ చరాచరాత్మకమగు జగమంతయు కూడా ఏ గురు పరమాత్మ స్వరూపము చేత వ్యాపించబడి ఉన్నదో, అనగా ఏ గురు స్వరూపము సర్వవ్యాపకమో, గుణాతీతమైనదో, సర్వ కలుషిత రహితమై పరిశుద్ధమో, సర్వ వృత్తి ఉపశమన రూపమైనటువంటి పరమశాంతి స్వరూపమో, అట్టి సర్వ విద్యాత్మక సర్వాంతర్యామియగు శ్రీ గురు పరమాత్మ కొరకు సతతము వందనములాచరిస్తున్నాను. గురుతత్వము శివము, గురుతత్వము శాంతము. ఈ జగత్తంతా వ్యాపించి ఉన్నటువంటిది ఏమిటి నిజానికి అంటే పరమాత్మ, పరబ్రహ్మ. గురువు కూడా ఆ పరబ్రహ్మ స్వరూపమే గనుక ఆయన సర్వవ్యాపకుడు. చరాచరాత్మకమైనటువంటి జగత్తు.
కదిలేవి కదలనివి, చరములు అచరములు. చెట్లు కదలవు, ఒక చోటే ఉంటాయి స్థిరంగా. కొండలు పర్వతాలు ఒక చోటే ఉంటాయి. అలానే చరాత్మకం, స్థిరము చరము, కదలనివి కదిలేవి, ఇవన్నీ ఉన్నాయి సృష్టిలో. ఈ కదిలేవి కదలనివి ఏవైతే ఉన్నాయో ఈ జగత్తులో అదంతా కూడా పరమాత్మ చేత వ్యాపించబడియే ఉన్నది, పరమాత్మయే అయి ఉన్నది. కనుక గురువు సర్వవ్యాపి. ఏ గురువు స్వరూపము సర్వవ్యాపకమో, ఒక స్థానానికి ఒక చోటుకు ఒక దేహానికి పరిమితమై ఉంటే అది గురుతత్వం కాదు. సర్వవ్యాపకత్వము అనేది గురుతత్వం. పరబ్రహ్మతత్వము సర్వవ్యాపకత్వం కనుక ఆ పరబ్రహ్మతత్వాన్ని అనుభవ అనుభవంలోకి తెచ్చుకున్నవాడే గురువు. అప్పుడు ఆయన కూడా సర్వవ్యాపకుడై ఉంటాడు. దానికి ఉదాహరణగానే మనకు సాయి చరిత్రలో అనేకమైనటువంటి లీలలు కనిపిస్తూ ఉంటాయి. సద్గురువుల యొక్క చరిత్రలో అనేక లీలలు కనిపిస్తూ ఉంటాయి. అలానే గుణాతీతము, గుణాలు అంటినట్టుగా కనిపిస్తాయి కానీ నిజానికి ఏ గుణము అంటారు. వాళ్ళు కూడా మనలాగే ఉన్నారు కదా అనిపిస్తుంది, వాళ్ళు కూడా మనలాగే చేస్తున్నారు కదా అనిపిస్తుంది, వాళ్ళు కూడా మనలాగే కోపడుతున్నారు కదా అనిపిస్తుంది. కానీ మన చర్యలు వేరు, వాళ్ళ చర్యలు వేరు. ఒక స్ఫటిక పెట్టినప్పుడు స్ఫటికలింగం అని ఉంటుంది, గాజులాగా ఉంటుంది, అది ఏ రంగు ఉండదు. దాని వెనకాల నుంచి ఒక ఎర్ర లైట్ వేస్తే అది ఎర్రగా కనిపిస్తుంది. దాని వెనక నుంచి ఒక పచ్చ లైట్ వేస్తే పచ్చగా కనిపిస్తుంది. స్ఫటికలింగం వెనకాల ఒక జ్యోతి పెడితే ఆ జ్యోతి ఏ రంగులో ఉంటే ఆ రంగులో అది కనిపిస్తుంది తప్ప ఆ రంగు దానికి అంటిందా నిజానికి? అట్లా వాళ్ళు శుద్ధ స్ఫటిక స్వరూపంగా ఉంటారు, అంత నిర్మలంగా ఉంటారు, అంత నిర్గుణంగా ఉంటారు, ఏ గుణము అంటారు. సర్వ కలుషిత రహితమై పరిశుద్ధమై పరిశుద్ధమై ఉంటారు. మన మనసులో ఉండే సర్వ వృత్తులను కూడా వారు ఉపశమింపజేయగలుగుతారు. శాంత స్వరూపులు గురువు అంటే. సర్వాంతర్యామి, సర్వ విద్యాత్మకుడు. ఇవన్నీ గురువు యొక్క లక్షణాలు చెప్తున్నారు, గురువు యొక్క శక్తి సామర్థ్యాలు చెబుతున్నారు. ఈ ఒక్కొక్క లక్షణం తీసుకుంటే మనకు ఏ గురువులో అయితే ఈ లక్షణాలన్నీ ఉన్నాయో వాళ్లే గురువు, లేకపోతే బరువు. కనుక నిర్గుణం, నిర్మలం, శాంతం, జంగమం స్థిరమేవచ, కదిలేవి కదలనివి, వాటన్నింటిలో కూడా ఉన్న పరమాత్మ గురువే.
అంతటా వ్యాపించి ఉన్న స్థావర జంగమాత్మకమైన జగత్తంతా వ్యాప వ్యాపించి ఉన్న ఏ పరమాత్మ అయితే ఉన్నదో ఆ పరమాత్మ స్వరూపమే గురువు. ఆ గురువుకి నిర్గుణుడు, ఆ గురువు నిర్మలుడు, శాంతుడు అన్నారు. ఏం శాంతుడు అండి? బాబాగారు నేను చూశాను, బాగా తిట్టారు, ఒక ఆవిడ బూతులు తిట్టారు, ఆ చెప్పను కూడా చెప్పకూడదు అలాంటి బూతులు అన్నారు. నేను చచ్చినా రాను అసలు, నాకు ఆయన అంటే ఇష్టం లేదు, నాకు ఆయన పట్ల సదభిప్రాయం లేదు అన్నాడు ఒకడు. వాడు వచ్చినప్పుడు ఖచ్చితంగా ఆ సీన్ జరుగుతుంది అక్కడ. అలా కాదు నాన్న, అప్పుడు ఆ సందర్భం ఏమిటో ఆ సమయం ఏమిటో, అప్పుడు ఎందుకు బాబా గారు అట్లా అన్నారో, అప్పుడు మనం వెళ్ళినప్పుడు జరిగిందే చూసి మనం నిర్ణయం చేసుకోకూడదు, వాళ్ళు అట్లా వీళ్ళు ఎట్లా అని. ఆవిడకి అసలు సంతానం లేదు. ఆ రోజు నువ్వు వచ్చినప్పుడు తిట్టిన ఆవిడకి ఆయన తిట్టి తిట్టారని అంటున్నావు కదా, ఆ తిట్టిన ఆవిడ దగ్గరికి వెళ్ళి అడుగు, ఆయన తిట్టాక సంతానం కలిగింది. ఇప్పుడు ఆయన తిట్టాడు కాబట్టి ఆయనకి కోపం ఉన్నట్ట? ఆ కోపానికి ఒక కారణం ఉంది. ఆమె యొక్క దుష్టమైనటువంటి ఏ కర్మ చేతైతే ఆమెకు సంతానలేమి ఉన్నదో ఆ కర్మ తొలగించాలి కదా మరి. కనుక మనలాంటి కోపం కాదు అది. నిజానికి గుణాలకు అతీతమైన వాడు గురువు. అటువంటి గురుదేవుడే పరమభక్తునకు సర్వమును పరమ శరణ్యమై ఉన్నాడు అని చెప్తున్నారు తర్వాత శ్లోకంలో. సపితా సచ మే మాతా సబంధు సచ దేవత సంసార మోహనాశాయ తస్మై శ్రీ గురవే నమః. సపితా సచ మే మాతా స బంధుశ్చ సచ సచ దేవత సంసార మోహనాశాయ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ గురుదేవుడే రక్షించునట్టి తండ్రి, అన్ని విధాలా పరమ ప్రేమతో పోషించే తల్లి, హితాహితములు విచారించే బంధువు, సమస్త జ్ఞాన సంపదల నొసగు ఇష్టదైవము, అవిద్య చేజనించిన సకల భ్రాంతి నాశకుడై కేవల పరబ్రహ్మస్వరూపుడవటం వలన గురుమూర్తి సంసారమునందున్న వ్యామోహములన్నీ పూర్తిగా నశింపజేయుటకై అటువంటి గురుమూర్తికి నేను త్రికరణ శుద్ధిగా నమస్కారం చేస్తున్నాను. గురువుకి ఎందుకు నమస్కారం అంటే, గురువు తండ్రిలాగా రక్షిస్తాట, తల్లిలాగా పోషిస్తాట, మన హితాహితములు విచారిస్తాట. ఎలా ఉన్నారు ఏమిటి అని విచారిస్తారు. ఎవరు విచారిస్తారు? బంధువులు విచారిస్తారు. మనం అనుకున్నవాడు అసలు బంధువుల యొక్క లక్షణం అది.
ఇప్పుడు బంధువులు ఇప్పుడు ఎవరు ఏమీ విచారించట్లేదు. ఆ మా ఇంట్లో పెళ్ళయింది, గృహప్రవేశం అయింది, పలకరించకూడదు, మాట్లాడకూడదు. అదే కనుక పోషించే తండ్రి, పోషించే తల్లి, ఆ రక్షించే తండ్రి, హితము కనుక్కునేటువంటి బంధువు, సమస్త జ్ఞాన సంపదను మనకు ప్రసాదించే ఇష్టదైవము. అవిద్య చేత సకల భ్రాంతులు వస్తాయి. మనలో ఏ అవిద్య చేతైతే సకల అవిద్యలు జనించాయో వాటన్నింటినీ నశింపచేస్తాడు కేవల పరబ్రహ్మ స్వరూపుడు గురువు. సంసార వ్యామోహము అనేటువంటిది నశించి నశింపజేసేటువంటి వాడు గురువు గనుక త్రికరణ శుద్ధిగా అట్లాంటి గురువుకు నమస్కరిస్తున్నాను అన్నాడు. సంసారం అంటే జనన మరణ పరిభ్రమణ చక్రం. ఆ జనన మరణ పరిభ్రమణ చక్రం ఏదైతే ఉన్నదో దాన్ని విచ్ఛిన్నం చేస్తాడు గురువు. ఆ చావు పుట్టుకలు అనేటువంటి ఆ చక్రంలోంచి విడిపడతాం. కనుక తల్లిదండ్రులు అనేటువంటి వారు జన్మనిస్తే గురువు అనేవాడు జన్మ లేకుండా చేస్తాడు. అందుకని ఆయనే తండ్రి, ఆయనే తల్లి, ఆయనే సర్వము. ఎన్నో హితవాక్యాలు చెప్తూ ఉన్నాడు మంచి మిత్రుడులాగా. అంటే హితం చెప్పేవాడే మిత్రుడు, బాగా మన బాగోగులు విచారించే వాళ్లే బంధువులు. కానీ ఈ రోజుల్లో అందరూ స్వార్థపరులైపోయారు. ఎవరు ఏమి బాగోగులు విచారించేవాళ్ళు లేరు, హితం చెప్పేవాళ్ళు లేరు. ఇంకా నిజం చెప్పాలంటే పాడు చేసేవాళ్ళు ఉన్నారు, పక్కదారి పట్టించేవాళ్ళు ఉన్నారు. కనుక గురువు ఏం చేస్తాడు అంటే సకల భ్రాంతులు నశింపజేస్తాడు. అటువంటి గురువుకి నమస్కారం. అదే శ్లోకం ఇంకొక రకంగా కూడా చెప్తారట. త్వం పితా త్వం చ మే మాతా త్వం బంధుస్త్వం చ దేవత సంసార ప్రీతి భంగాయ తస్మై శ్రీ గురవే నమః. పై శ్లోకానికి పాఠాంతరం. అవిద్యను నశింపజేసి సంసార బంధాన్ని పూర్తిగా నశింపజేయగలిగినటువంటి వాడు గురువు గనుక ఆ గురువు కన్నా గొప్పవాడు ఇంకెవరూ లేరు ఈ లోకంలో. ఆ గురుదేవులకి అటువంటి గురువుకి మరి నమస్కారం చేయకుండా ఎట్లా ఉంటాము? యత్సత్వేన జగత్సత్యం యత్సత్వేన జగత్సత్వం యత్ప్రకాశేన భాతి తత్ యదానందేన నందంతి తస్మై శ్రీ గురవే నమః.
యత్సత్వేన జగత్ సత్వం యత్ప్రకాశేన భాతి తత్ యదానందేన నందంతి తస్మై శ్రీ గురవే నమః. యత్సత్వే తత్సత్వం, ఏది ఉండిన ఉండినది కారణముంటే కార్యం ఉంటుంది. యదాభావే తదాభావ, ఏది లేకుండితే అది లేకపోవచున్నదో. శ్రీ గురు పరబ్రహ్మము యొక్క సత్తా మాత్రము చేతనే సర్వ జగత్తు నిలిచి ఉన్నది.